ప్రకటన ప్రకటన క్యాబినెట్లో విద్యుత్ ట్రూప్ ఛార్జీల రద్దు చేస్తున్నట్టు ప్రకటన. జిందాబాద్. ఛార్జీలను విద్యుత్ ట్రూప్ ఛార్జీలను రద్దు చేస్తున్నట్టు ప్రకటన.
స్మార్ట్ మీటర్ల బిగింపును, అదానితో ఒప్పందాన్ని, అదానితో ఒప్పందాన్ని, అదానితో స్మార్ట్ మీటర్ల బిగింపును,
ఒప్పందాలు, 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 ఒప్పందాలు,
ఒప్పందాలు,
హాస్పిటల్ బిగింపులు, హాస్పిటల్ బిగింపులు, హాస్పిటల్ బిగింపులు, ఒప్పందాలు ఎందుకు అసలు ఇచ్చారు కదా లేదా?
రద్దు చేయాలి అదాని ఒప్పందాలను, రద్దు చేయాలి అదాని ఒప్పందాలను, రద్దు చేయాలి అదాని ఒప్పందాలను.
బాగుంటుంది. మేము అధికారంలోకి వస్తే 5 సంవత్సరాల కాలంలో విద్యుత్ ఛార్జీల భారాన్ని రాష్ట్ర ప్రజానీకం మీద మోపే ప్రసక్తే లేదు, అట్లాంటి అవకాశం రాష్ట్ర ప్రజల మీద వేయము అని చెప్పి చెప్పారు. అధికారంలోకి వచ్చేటువంటి 6 నెలలు కాకముందే ఇప్పటికే 2 రకాల భారాల్ని ప్రభుత్వం పెద్ద ఎత్తున మోపుతా ఉన్నది. గత నెలలో 6,000 కోట్ల రూపాయల భారాన్ని ప్రత్యక్షంగా ఈ నెల 1వ తేదీ నుంచి భారం పడబోతా ఉన్నది. ఇది కాకుండా 2025 జనవరి నుంచి మరో 2 సంవత్సరాల కాలం పాటు మరో 9,000 కోట్ల రూపాయల భారం ప్రజానికం మీద వేస్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత చెత్త పన్ను రద్దు చేశామని చెప్పి జబ్బలు చరుచుకున్నారు, సంతోషం. కానీ మేము అడుగుతున్నాం, ఈ రాష్ట్రంలో ప్రజానీకం మీద పడేటటువంటి విద్యుత్ డ్రాప్ ఛార్జీలు, ఇంధన సర్దుబాటు ఛార్జీల భారాన్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర కేబినెట్ సమావేశం జరుగుతూ ఉంది. మంత్రులందరూ కేబినెట్ సమావేశంలో ఉన్నారు. మేము వారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట మీద నిలబెట్టి తక్షణమే ట్రూప్ ఛార్జీల భారాన్ని రద్దు చేయాలి. ఇవే కాదు, ఈ రాష్ట్రంలో విద్యుత్ రంగాన్ని ముక్కలు ముక్కలుగా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అదానితో ఒప్పందాలు చేసుకున్నారు. అదాని సెక్యూరిటీ చేసుకున్నటువంటి ఒప్పందాలు ఈ రాష్ట్ర ప్రజానీకం మీద, విద్యుత్ వినియోగదారుల మీద తీవ్రమైనటువంటి భారాలు మోపుతా ఉన్నాయి. ఈ భారాల కారణంగా రానున్న కాలంలో విద్యుత్ ఉన్నా కూడా వినియోగించుకోలేనటువంటి దుర్భర పరిస్థితికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. సబ్స్టేషన్ల వారీగా ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. ఒక పేద సామాన్య ప్రజానికం 30 యూనిట్ల విద్యుత్ వాడితే ఇప్పుడున్నటువంటి ధరల ప్రకారం ₹1.45 మాత్రమే చెల్లించాలి. కానీ ఇప్పుడు ప్రభుత్వం మోపినటువంటి ట్రూఅప్ ఛార్జీల కారణంగా అదనంగా రూపాయి 73 పైసలు మళ్ళీ భారం పడేటువంటి అవకాశం ఉంది. ఈ రకంగా చూస్తే 45 రూపాయలు కట్టాల్సినటువంటి కరెంటు బిల్లు 95 రూపాయలు వస్తా ఉన్నది. ఇది సామాన్య ప్రజానికానికి పెద్ద ఎత్తున భారం మోపుతా ఉన్నది. విద్యుత్ భారం సామాన్యులే కాదు, అన్ని రకాల ప్రజానికాన్ని, పరిశ్రమల్ని, వ్యాపారస్తుల్ని, ఉద్యోగుల్ని, కార్మికుల్ని, అసంఘటిత కార్మికుల జీవన ప్రమాణాల మీద పెద్ద ఎత్తున దాడి జరిగేటువంటి ప్రమాదం ఉంది. అందుకే ఈ ప్రభుత్వానికి ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు తక్షణమే స్మార్ట్ మీటర్లు ఆపాలి, స్మార్ట్ ఛార్జీల భారం తగ్గించాలి, అదానితో చేసుకున్నటువంటి ఒప్పందాలు రద్దు చేయాలి. ఇవన్నీ మీరు ఇచ్చిన మాట ప్రకారమే నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోకపోతే సిపిఎం పార్టీ రానున్న కాలంలో అన్ని రాజకీయ పార్టీల్ని, ప్రజా సంఘాన్ని కలుపుకొని ఓ సమగ్రమైనటువంటి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలి. కేంద్రంలో మీకు సపోర్ట్ ఉన్నటువంటి ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో మీరు మూడు పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. రాష్ట్ర ప్రజలు సంపూర్ణంగా మిమ్మల్ని విశ్వసించి అధికారం ఇచ్చింది. విద్యుత్ ఛార్జీల పెంపు వేయడానికి కాదు, ప్రజలపై భారాలు మోపడానికి కాదు, అవి భారాలు లేనటువంటి పద్ధతితో మీరు ప్రయత్నం చేస్తారని చెప్పి మీ మీద నమ్మకంతో ఓట్లు గెలిపించారు. కాబట్టి మీరు ఇచ్చిన మాటని నిలబెట్టుకుని ఈరోజు కేబినెట్లో తక్షణమే ఈ భారాలను రద్దు చేస్తున్నట్టు ప్రకటించాలని చెప్పి సిపిఎంగా మేము ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.